KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ నెల 11వ తేదీన వస్తున్న మార్గశిర అమావాస్య 2024వ సంవత్సరంలో ఇదే మొదటిది. కాబట్టి కొడుకులు ఉన్నవారు రాత్రి 9:45 లోపు ఈ ఒక్క పరిహారం చేసి తీరాల్సిందే. మీ యొక్క కొడుకుల జీవితంలో మీరు ఖచ్చితంగా అభివృద్ధిని చూస్తారు. అలాగే వారిపై ఉన్నటువంటి నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. వారు జీవితంలో ఎంతో వృద్ధిని సాధిస్తారు. అలాగే వారు కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారా, లేకపోతే మీ యొక్క కొడుకులు చిన్నవారైతే వారి యొక్క జీవితంలో వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా, ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నవారైనా సరే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో కూడా ఎంతో అభివృద్ధిని మీరు చూస్తారు. అయితే మార్గశిర అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఈ పరిహారాన్ని ఎందుకు చేసుకోవాలి, అలాగే ఈ యొక్క మార్గశిర అమావాస్య రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలను, ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఈ నెల 11వ తేదీన మార్గశిర అమావాస్య రాబోతుంది. అలాగే 2024వ సంవత్సరంలో ఇది మొదటి అమావాస్య కూడా. ఈ విధంగా సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కావటంతో ఈ అమావాస్యకు ఇంకా ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ముఖ్యంగా పరిహారాలను మనం ప్రత్యేకించబడిన రోజుల్లో అలాగే తిథి రోజుల్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఈ అమావాస్య తిథికి ఇంకా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ మార్గశిర అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేశారంటే ఖచ్చితంగా వారి జీవితంలో అభివృద్ధిని చూస్తారు. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా ఆ సమస్యల నుండి కూడా ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. కొంతమందికి మీ యొక్క కొడుకులు చిన్నవారైతే కనుక మొండి వైఖరిని ప్రదర్శించటం, చెప్పిన మాట వినకపోవటం, తల్లిదండ్రులకు పిల్లల పెంపకం అనేది ఒక పెద్ద సమస్యగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క జనరేషన్లో పిల్లల్ని పెంచటం అనేది ఒక సవాల్తో కూడుకున్న విషయం. అంటే అతిగా ప్రేమ చేయటం వల్ల వారు చెడిపోయే అవకాశాలు ఉన్నాయని, అతిగా శిక్షించటం వల్ల కూడా వారు మొండిగా తయారయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు సతమతమవుతూ ఉన్నారు. ముఖ్యంగా మన యొక్క సంతానం అనేది పూర్వజన్మలో మనం వారికి బాకీ పడటం మూలంగానే మన యొక్క సంతానంగా వారు వస్తారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంటే ఏదో ఒక విషయంలో మనం వారికి రుణపడి ఉండటం వల్ల ఈ జన్మలో వారు మన సంతానంగా పుట్టి ఆ యొక్క రుణాన్ని తీర్చుకునే అవకాశాన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. ఈ విధంగా మన జీవితంలో మన యొక్క సంతానం పట్ల మనం బాధ్యతాయుతంగా ఉండటంతో పాటు వారి కోసం మనం ఎంతో శ్రమ పడుతూ ఉంటాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తమ యొక్క సంతానం అభివృద్ధి బాటలోకి వెళ్లాలని రాత్రి పగలు అనే తేడా లేకుండా తల్లిదండ్రులు కష్టపడుతూనే ఉంటారు. అది వారి చదువు విషయంలో కావచ్చు, కెరియర్ విషయంలో కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ విషయంలో అయినా సరే. అలాగే వారు క్రమశిక్షణతో ఉండాలని ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆరాటపడుతూ ఉంటారు. అంటే ఈ సమయంలో చూసినట్లయితే పిల్లల పెంపకం అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండి వైఖరిని ప్రదర్శించటం, అలాగే ఎదురు మాట్లాడటం, ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా మనం చాలా మంది పిల్లల్లో చూస్తూ ఉంటాం. అలాగే పిల్లలు పెద్దవాళ్లైతే కనుక వారి యొక్క కెరియర్ గురించి, వారి యొక్క వివాహం గురించి మనం ఎంతో నిరీక్షించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే కెరియర్ పరంగా వారికి అవకాశాలు రాకపోవటం, అలాగే వివాహం నిశ్చయం కాకపోవటం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు తల్లిదండ్రులు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల గురించి ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నియమాలు చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా ఇటువంటి సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మీ యొక్క కొడుకులు వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నా సరే, అంటే వారు చిన్నవారైతే కనుక మొండి వైఖరిని ప్రదర్శించటం, చెప్పిన మాట వినకపోవటం, అలాగే ఊరికే అనారోగ్య సమస్యలు వారిని వెంటాడటం, చదువులో రాణించలేకపోవటం, మనం ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు మాత్రం శూన్యంగా ఉండటం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న కొడుకులు మీకు కనుక ఉన్నట్లయితే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క కొడుకులు పెద్దవారైతే కనుక, టీనేజ్ వయసు వారైతే చెప్పిన మాట వినకపోవటం, ఊరికే మొబైల్ చూస్తూ వారి యొక్క సమయాన్ని వృధా చేయటం, ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారా? లేకపోతే వారి యొక్క కెరియర్ గురించి, వారి యొక్క వివాహం గురించి మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఒక మనిషి ఒంట్లో కానీ లేకపోతే మన ఇంట్లో కానీ ఉన్నప్పుడే ఇటువంటి సమస్యలు అనేవి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉండదు. అనారోగ్య సమస్యలు, కష్టాలు, బాధలు, ఇటువంటి ప్రతి సమస్యకి కూడా కారణం నెగటివ్ ఎనర్జీ. అలాగే నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం, నెగటివ్ ఎనర్జీ, ఇలా మనం ఏ పేరుతో చెప్పుకున్నా దీనివల్ల మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఒక మనిషి యొక్క చూపుకు అంత ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా మీ కొడుకులు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక వారిపైన ఎవరైనా కుళ్ళుతో, కుతంత్రాలతో అసూయతో కూడిన చూపు చూస్తే కనుక అది నరదృష్టిగా మారి వారి జీవితంలో ఎటువంటి సమస్యలకు కారణంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారి జీవితంలో వారు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లాలంటే, అలాగే వారి జీవితంలో వారికున్న సమస్యల నుండి వారిని మీరు విముక్తులుగా చేయాలంటే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా 2024వ సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కాబట్టి ఈ రోజున మీరు రాత్రి 9:45 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ 9:45 తర్వాత మాత్రం చేయకూడదండి. ఈ పరిహారానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయాన్నే మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అమావాస్య తిథి రోజున కూడా ఇంట్లో పూజ చేస్తే శుభంగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజున అంటే అమావాస్య తిథి రోజుకి చెడు శక్తుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలుసు. మనం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మనం ఇంట్లో దేవుడికి దీపాన్ని వెలిగిస్తే కనుక నెగిటివ్ ఎనర్జీకి బదులు పాజిటివ్ ఎనర్జీ మన యొక్క గృహమంతా కూడా వ్యాపించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా మనం దీపారాధన చేయాలి. మీ ఇష్టదైవాన్ని పూజించాలి. పూజా మందిరంలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. అలాగే ఇల్లు తుడిచే నీటిలో కొంచెం గల్లల ఉప్పును వేసి ఇల్లు తుడిస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. అదేవిధంగా కొడుకులు ఉన్నవారు మీరు చేయాల్సిన పరిహారం విషయానికి వస్తే 11 రావి ఆకులను తీసుకుని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ యొక్క ఆకులకు పసుపుతో బొట్లు పెట్టండి. వీటిని ఒక తోరణంలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, దానికి కట్టిన తర్వాత మీ యొక్క కొడుకులు ఒక్కరు ఉంటే ఒక్కరు, లేకపోతే ఎంతమంది ఉంటే అంతమందిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక పల్లెంలో అంటే ఇత్తడి పళ్ళాన్ని తీసుకోండి. ఇత్తడి పళ్ళెం లేకపోతే కనుక స్టీల్ పళ్ళెమైనా పర్వాలేదండి. దాంట్లో కొంచెం నీళ్లు వేసి కుంకుమ వేయండి. కుంకుమ నీటికి నరదృష్టిని తొలగించే ప్రభావం అనేది ఉంటుంది. అటువంటి శక్తి అనేది ఉంటుందని మనందరికీ తెలుసు. కుంకుమ నీళ్లతో మనం దిష్టి తీయటం చాలాసార్లు చూసే ఉంటాం. కాబట్టి ఈ విధంగా అమావాస్య తిథి రోజు చేస్తే కనుక ఖచ్చితంగా శుభ ఫలితం అనేది ఉంటుంది. ఈ విధంగా కుంకుమ నీటితో మీ యొక్క కొడుకులకి దిష్టి తీయాల్సి ఉంటుంది. అంటే మీరు ఉప్పుతో ఏ విధంగా అయితే దిష్టి తీస్తారో అదేవిధంగా కుంకుమ నీటితో వారి చుట్టూ తిప్పుతూ, అంటే ఎడమ నుండి కుడివైపుకు తిప్పుతూ మీరు దిష్టి తీసిన తర్వాత ఆ కుంకుమ నీటితో మీరు ఎడమ చేతితో మీ కొడుకులకి ఒక బొట్టు పెట్టండి. అంటే నుదుటిన ఒక బొట్టు పెట్టిన తర్వాత మీరు ఆ యొక్క కుంకుమ నీటిని తీసుకుని వెళ్ళి బయట ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో, లేకపోతే గచ్చులో కానీ ఎక్కడైనా సరే ఎవరూ తాకకుండా తొక్కకుండా పారవేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ కొడుకులను వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. వారు ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు వారికి ఏదైనా మీ చేతితో వండిన తీపి పదార్థాన్ని తినిపించండి. అది ఏదైనా స్వీట్ అండి, మీ చేతితో వండింది మాత్రమే తినిపించాలి. లేకపోతే కనీసం చక్కెరైనా పర్వాలేదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో మీరు అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే వారి యొక్క మనస్తత్వంలో మార్పులను ఆశించి మీరు ఈ పరిహారం చేశారా? వారి మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నారా? అలాగే వారు చదువులో రాణించటం లేదా? ఇటువంటి సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే వారి యొక్క ఒంట్లో నుండి, మీ యొక్క గృహంలో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఈ రావి ఆకులకి కూడా నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా తోరణం కూడా మీరు ఖచ్చితంగా కట్టుకోవాలి. చూశారు కదండి, ఈ నెల 11వ తేదీన వస్తున్న మార్గశిర అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు రాత్రి 9:45 లోపు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఆ పరిహారం ఏ విధంగా చేయాలి, ఆ పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులను మీరు చూస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.